Hi, I'm Victoria. Normal డెలివరీకి మనం రెగ్యులర్‌గా ఎపిడ్యూరల్ లేబర్ అనాల్జీసియా ఇస్తాం. ఎపిడ్యూరల్ లేబర్ అనాల్జీసియా అంటే మనం ఒక ఎపిడ్యూరల్ క్యాథెటర్ పంపించి, సో దాని ద్వారా మనము అనస్థీషియా డ్రగ్‌ని ఇన్‌ఫ్యూషన్ లాగా ఇస్తాము. ఎలెక్టివ్ సిజేరియన్ సెక్షన్, దీనికి మనం స్పైనల్ అనస్థీషియా ఇస్తాము. అదేవిధంగా జనరల్ అనస్థీషియా. చాలా మంది జనరల్ అనస్థీషియా అయితే మనకి పెయిన్ ఉండదు, చాలా సేఫ్ అనుకుంటారు. అయితే స్పైనల్ అనస్థీషియా చాలా safe for elective caesarean section. ఎందుకంటే సిజేరియన్ సెక్షన్‌లో మనం జనరల్ అనస్థీషియా ఇచ్చినప్పుడు కొన్ని రిస్క్స్, కాంప్లికేషన్స్ ఉంటాయి. మనం ఇంట్యూబేట్ చేస్తాం కాబట్టి ఎయిర్‌వేని, సో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావచ్చు. కొన్నిసార్లు ఆస్పిరేషన్ రావచ్చు. మదర్ అన్‌కాన్షియస్ ఉంటారు జనరల్ అనస్థీషియాలో. So she cannot witness child birth. So baby first cry వినలేరు. సో బేబీని చూడలేరు ఇమ్మీడియేట్‌లీ ఆఫ్టర్ డెలివరీ. తర్వాత పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కూడా చాలా ఇంపార్టెంట్. పేషెంట్స్ ఎవరైతే జనరల్ అనస్థీషియా తీసుకుంటారో వాళ్ళకి కంపారిటివ్‌గా పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో అనాల్జెసిక్స్ ఎక్కువ యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఎఫెక్ట్స్ ఆన్ బేబీకి చూస్తే మనకి కొన్ని డ్రగ్స్ ప్లజెంటాను క్రాస్ చేసి బేబీ యొక్క బ్రీతింగ్ ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. సో జనరల్ అనస్థీషియా తీసుకున్న మదర్స్‌కి పుట్టిన బేబీస్‌కి అప్గార్ స్కోర్స్ రిలేటివ్‌గా కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. ఇంట్రా ఆపరేటివ్‌గా కూడా పేషెంట్స్ ఎవరైతే స్పైనల్ అనస్థీషియా లేక రీజనల్ అనస్థీషియా తీసుకుంటారో వాళ్ళకి ఇంట్రా ఆపరేటివ్‌గా లెస్ బ్లీడింగ్ ఉంటుంది. సో స్పైనల్ అనస్థీషియా మనకి చాలా సేఫ్. ఎందుకంటే ఇది చాలా rapid onset, affects the specific area of the body. అంటే it blocks the pain in the specific area of the body అనమాట. అబ్డామెన్ నుంచి కింద వరకే బ్లాక్ చేస్తది. మళ్ళీ మదర్ అవేక్‌గా ఉంటారు during the procedure and she can even breast feed the baby in the operating room itself.